ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో చేయాలి. అప్పుడే ఎవరికి ఎటువంటి హానికరం జరగడానికి బాగా విలువ ఉంటుంది. కోయి కోయి కోయారే కోయి కోయి కోయ బామారే సందమామ కోయి కోయి కోని కోయి. ఇవి మూడు వందల ఇరవై ఏడు మూడు వందల ఇరవై ముప్పై రూపాయలు అట్లా పడింటాయి. ఒక్కొక్క కాయి నూట పది రూపాయలు పడింది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు రాత్రి పన్నెండు నుంచి పన్నెండు ఒంటి గంట నుంచి వాన ఒకటే వాన. చూడండి ఎలా పడుతుందో వాన వచ్చేసి. అట్లట్లా రేర్గా పడుతుంది కువైట్లో వచ్చి వాన. చూడండి, ఇట్లా కువైట్లో వానలే పడవా అని అడిగారు కదా, ఎప్పుడన్నా ఒకరోజు ఇలా పడుతుంది అనమాట. చాలా రేరు వాన పడ్డం అంటే. రాత్రి ఒంటి గంట నుంచి పడుతుంది, కాకపోతే సన్నగా తుంపర. ఇప్పుడు కొంచెం ఆగింది, మళ్ళీ స్టార్ట్ అవుతుందో లేకపోతే ఇంక ఎండ కాసేస్తుందో తెలియదు. మా గార్డెను కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మన వీడియోస్, కువైట్ ఇంటి ముందర గార్డెన్ అనమాట అది. ఒకప్పుడు కలకల ఉండేది, ఇప్పుడు కొంచెం విలవిల ఉందిలేండి. అదే అండి బయాను. అటు సైడు గ్రీన్ హౌస్ ఒకటి కనపడుతుంది కదా, ఇదిగోండి అటు సైడు బయాను. ఆ పక్కకే ఇది వచ్చి ముష్రీబ్ అంటారు, ఇటు సైడు బయాన్ ఉంటుంది. ఈ ఫైవ్ అవర్ అన్నీ కొత్తగా కట్టారనమాట మా ఇంటి ఎదురుగా. ఆ మెయిన్ రోడ్డు మాకు ట్యాక్సీలు అయ్యి ఎక్కాలంటే ఇదిగోండి ఆ మసీదు కనపడుతుంది కదా, అక్కడ వెళ్తే సరిపోతుంది. ట్యాక్సీలు అవి బస్సులు అయితే రావు మా మందకాకి. మేము మాల్యాకి వెళ్ళాలంటే ట్యాక్సీలే పట్టుకొని పోవాలి. ఇదిగోండి ఖర్జూరం చెట్లు అండి అవన్నీ. మా దికాలో గార్డెన్లో కొంచెం తక్కువ కానీ అటు సైడ్ ఎక్కువగా ఉన్నాయి. ఇది అండి మెయిన్. ఇక్కడ ఇళ్ళకి వచ్చి కాంపౌండ్ గోడలు ఉండవు, అన్నీ ఆ చెట్లే ఉంటాయన్నమాట. అదిగోండి అట్లాంటి చెట్లు, అవే గోడలు మొత్తం చూడండి. పగలు లైట్లు వేయాల, పొద్దున్నే లైట్లు వేసా మబ్బుగని, ఆడ బేగం కూడా కనపల్లా మబ్బుకు, అందుకనే వేసా. ఎలా అండి, బాయ్. అలా ఉందండి బయట వాన ఈరోజు ఫుల్గా పడుతుంది చూడండి. మేఘాలు అయితే ఇంకా ఫుల్గా ఉన్నాయి. గొడుగు ఎత్తుకొని అడిగి నిలబడాలి, డబ్ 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 అని నీళ్ళు పడతాయి. అండి చూడండి పరందకాయ, కువైట్లో పరందకాయ. మేము పరందకాయ అంటాం, దుర్గా వాళ్ళు బొప్పాయి, బొప్పాయి కదా, బొప్పాస్కాయ అంటారంట. మేమైతే పరందకాయ అంటాం. ఈ కాయ ఎంత పడింది తెలిసిన? నేను జమియా పోయింటే జమియాలో తెచ్చా.
దినారు మూడు వందలు పడింది, అనగా అటు ఇటుగా మూడు వందలు మూడు వందల రూపాయలు పడింది ఒక్కాయ వచ్చేసి. మన ఇంటికాడ నూటికి నాలుగు కాయలు ఇస్తారు, వంద రూపాయలకి నాలుగు కాయలు మూడు కాయలు ఇస్తారు. అలాంటిది ఒక్కాయ మూడు వందలు పడింది. కువైట్ డబ్బులు కదా, మా డబ్బులు కాదు కదా, అందుకే కొన్నా తింటున్నాం. నిన్ననే కొద్దామని ఇందరుగా, కాకపోతే నేను కొంచెం ముగ్గని అని చెప్పి అట్లా పెట్టినా, ఇప్పుడు ముగ్గింది కోస్తున్నాను అనమాట. తోలు తీసేసి ఇంకొక రకం కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను అండి. ఏం కాయలో మీరు చెప్పాలి నాకు అమ్మ. అది దాంతో కోస్తే సరిగ్గా అక్కడక్కడ అలా కొంచెం ఇట్టాంటి. ఈ బొప్పాసికాయ పరందకాయ ఏమంటే ఈ తోలు చేదుగా ఉంటుంది, దీన్ని క్లియర్గా తీయకపోతే కన్నా చేదుగా అనిపిస్తుంది కొంచెం కాయ కదా, అందుకని దీన్ని కోసేసా. మీకు ఇంకొక రకం కాయలు చూపిస్తాను అన్నా కదా, ఈ కాయలు ఏంటివో చెప్పండి. వీటి రేటు కూడా చూడండి, దినారు రెండు మియా మియా కంసీను. ఇది కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై నూట ఎనభై అటు ఇటుగా మూడు వందలు పడింది. ఇది కూడా ఇది మూడు వందలు చిల్లర పడింది, ఇది మూడు వందలు పడినాయి మూడు కాయలు. అంటే అప్పుడు ఒక్కొక్క కాయ నూరు రూపాయలు చిల్లర పడింది. ఇవి ఏం కాయలో నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇవి చూడటానికి మన టమాటా కాయల్లాగా ఉన్నాయి కదా. నేను ఎప్పుడు తినలా ఇవి, ఫస్ట్ టైం తెచ్చినాము, చూడాలి. కానీ దినారు పడినాయి అంటే ఒక్కొక్క కాయ వచ్చి వంద రూపాయలు పడింది. ఒక కాయ వంద, మూడు కాయలు మూడు వందలు పైన మూడు వందల ఇరవై అట్లా పడినాయి. ఇవి మూడు వందల ఇరవై ఏడు, మూడు వందల ఇరవై ముప్పై రూపాయలు అట్లా పడింది. ఒక్కొక్క కాయ నూట పది రూపాయలు పడింది. ఇంత రేట్లు పెట్టి కాయలు అంటే కోయటోళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి తీసుకుంటున్నాం, కానీ మేమైతే అస్సలు ఖర్చు పెట్టలేము. ఇదైతే పక్కా అందరింట్లో ఇలా జరగవు, మా ఇంట్లోనే. ఏమంటే అది కూడా మేమే వెళ్తాం కాబట్టి జమియాకు తెచ్చుకుంటాము. అదే వాళ్ళు వెళ్తే మాత్రము తీసుకునేదానికి అవకాశం ఉండదు, మేము వెళ్తాం కాబట్టి తీసుకుంటాం. మాతో పాటు మా మేడం కూడా ఉంది కదా, ఆమెకు కూడా కలిపి అనమాట తెచ్చుకొని మేమే తినాం. మా మేడం కూడా ఉంది కాబట్టి ఆమెకు కూడా. దీన్ని బాగా కొంచెం కడిగి వాటర్ వేసి బాగా క్లీన్గా తుడుద్దాం. తోలు తీసేసి కొంచెం బాగా కడిగేసుకొని ఆ పసరు ఏదన్నా ఉంటుంది అప్పుడు పోతుంది కడిగేస్తే. ఇక్కడ పరందకాయల్లో చాలా మటుకు అవి గింజలు ఉండవు కొన్ని, అటు ఎక్కువ మన పక్క కూడా అంతే, కొన్ని నాటికి ఉండవు, ఎక్కువ లేవు చూడండి ఇందులో కూడా.
తక్కువ.
కొన్ని నాటు పరందకాయలు ఉంటాయి, అంటే నాటు పప్పాసకాయలు ఉంటాయి, దాంట్లో ఎక్కువ ఉంటాయి గింజలు. పచ్చి పప్పాసకాయ తింటే ఒళ్ళు వేడి ఎక్కువైపోతుంది. కానీ పచ్చిది పప్పాసకాయ వచ్చి కూర కూడా వండుకుంటారు. మీరు వండుకుంటారు దుర్గా?
ఉమ్.
వండుకోరా?
అంతేదర మాసంలో.
కోసేసుకొని ఇవన్నీ మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కోసుకొని చెంచా తీసుకొని తింటే సరిపోతుందా? ఎవరికైనా కావాలంటే చెప్పండి, పప్పాసకాయ ఇస్తాను, కానీ డబ్బులకు ఊరికే కాదు.
పరందకాయలు మా మేడంకి ఆల్రెడీ పెట్టేశాము, తింటుంది మా కోసము. ఇప్పుడు ఈ టమాటాలు, ఈ టమాటకాయలు ఏం కాయలు అనేది నాకైతే తెలియవు. లోపల కూడా ఇలా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి లోపల.
యాపిల్కాయ.
ఏం కాయో ఏం టేస్టో తెలీదు. అన్నీ కోసేద్దాం ఫస్ట్. ఎవరు తెలియని వాళ్ళకైతే టమాటా, నేను కూడా ఫస్ట్ టమాటా కాయ అనుకున్నా దీన్ని. టమాటా టమాటా పండు ఏంది ఫ్రూట్స్తో కలిపి పెట్టినారే అనుకున్నా. అంటే ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆపిల్కాయలు అవి ఉంటాయి, మామిడికాయలు, అలాంటి చోట పెట్టారనమాట వీటిల్ని. నేను అప్పుడే అను నేను అప్పుడు అనుకున్నా ఇదేంది టమాటా కాయలు ఎత్తుకొని వచ్చి ఇలా ఫ్రూట్స్లో తెగడం లేదు ముచ్చు, అంత ఫ్రా స్ట్రాంగ్గా ఉంది అసలు ఇది.
ఆ ముచ్చు కోసేయి ఫస్ట్.
ఇది చూద్దాం, తిని చూడు దుర్గా ఎలా ఉందో. అంటే తోలుతో కూడా తింటారో లేకపోతే ఎట్లా తింటారో నాకు తెలీదు. ఎట్లా ఒకటి ఒకసారి తిని చూడు తెలుస్తుంది. అప్పుడు తోలుతో తినాలా తోలు లేకుండా తినాలా అనేది తెలుస్తుంది. తీపి ఉందా, కారం ఉందా, ఉప్పు ఉందా, ఎక్కువ తీపి ఉందా, తోలుతో కూడా తినాలా లేకపోతే ఎట్నా తెలియదు నాకు.
తీయగుంది.
ఇది తోలుతో కూడా కలిపి తినాలేమో చూడు, కొరుకు తోలు నాతగా ఉందా లేకపోతే ఎట్టుందా అని.
తోలు గట్టి లేతగా గట్టిగా ఉంది.
అంటే తినొచ్చా తినకూడదా తోలు అని?
తోలు తినకూడదు.
తినకూడదా నాకు తెలియదు, అందుకనే తోలు తీసేస్తున్నానులేండి. ఎందుకు
తీసేయి.
తీసేస్తున్నా అంటే యాపిల్కాయ మాదిరేమో ఇదే కదా,
యాపిల్కాయ లాగా ఉన్నాయి.
అంతేనంటావా?
తీసి అన్ని తోలు.
ఏమో అన్నీ. ఈ కాయలు కూడా అట్లే ఉప్పులు తినడానికి బాగా విలువ ఉంటుంది. కోయి కోయి కోయారే కోయి కోయి కోయ బామారి సందమామ కోయి కోయి కోని కోయి, భలే ఫేమస్ అయిపోయింది ఆ పాట. ఫస్ట్ టైం ఈ కాయలు తినడం. నిపుణ నిపుణుల పర్యవేక్షణలో ఈ ప్రయోగాలు చేసేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో చేయాలి, అప్పుడే ఎవరికి ఎటువంటి హానికరం జరగదు. అర్థం చేసుకోండి. ఏ ఏది బొప్పాసికాయ ఏది ఆ టమాటా కాయ చూడు, నేను టమాటాని ఫిక్స్ అయిపోయినా,
అది టమాటా, అది బొబ్బాయి.
అసలు తెలియడం లే కదా. కొంచెం కలరు ఒకే మాదిరే ఉన్నాయి కదా రెండు చూడటానికి. ఉప్పులు ఉప్పులుగా టేస్ట్ అంటే చూద్దాం. దొరక అప్పటి నుంచి చూడు చూడు అని చంపుతుంది. తియ్యగుంది కొంచెం. అవి బంకకాయలు ఉంటాయి చూడు, బంక చెట్ల కాయలు ఆ మాదిరి ఉన్నాయి కొంచెం లైట్గా. తాటి ముంజలు ఉంటాను ఆ ఫ్లేవర్లో మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట వీటి టేస్ట్ వచ్చి. కానీ కాయ మాత్రం బాగాలే ఉంది. పరందకాయ రెండు స్వీట్గా ఉన్నాయి. పరందగా ఎంత తింటే అంత మేలు. ఒళ్ళులో ఎవరికన్నా జ్వరాలు ప్రాణం బాగాలేకుండా ఉంటారు చూడండి, వాళ్ళు రక్త కణాలు తగ్గిపోయినాయి అంటూ ఉంటారు డాక్టర్లు. పరందకాయ కానీ పరందకాయ ఆకు పసురు అది తాగినా కానీ రక్త కణాలు అనేది తొందరగా ఇంప్రూవ్ అవుతాయంట. నాకు తెలిసిందన్నమాట, నాకు తెలిసినంత మటుకు. మేమైతే ఇప్పుడు ఏ తినేస్తాం పోయి. తల నాకు మా మేడంకి ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి ఆమె తినింది. ఇంకా మాకు ముగ్గురికి మూడు. ఓకేనా? వచ్చేసేయండి మీరు కూడా తిందరు. ఇవి మీకోసం, ఇది మాకు. బాయ్, వెళ్ళి తిందాం.